ఇక్కడ మీరు చూస్తుంది గ్యాస్ అనేది కిచెన్లో కాకుండా బయట పెట్టించుకోవడం జరిగింది. దానికోసం యూస్ చేసిన వైర్ ఇది. దీని కాస్ట్ సెట్ చేసినందుకు కాస్ట్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవడం జరిగింది. ఫుల్ వీడియో అయితే ఇక్కడ ఉంది, చూడండి.
Hi friends, welcome back to our YouTube channel. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇదైతే నేను కిచెన్లో బయట ఏదైతే kitchen లోపల కాకుండా kitchen బయట నేను సిలిండర్ పెట్టించడం జరిగింది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది కాపర్ వైర్ ఇది. నేను చాలా మందిని అడిగాను, ఐరన్ బెటరా లేకపోతే అల్యూమినియం బెటరా, ఏది బెటర్ అంటే మోస్ట్లీ ఎక్కువ మంది కాపర్ బెటర్ అని చెప్పారు. సో నేను ఏంటంటే కాపర్ ఎవరైతే ఇన్స్టాల్ చేస్తున్నారో వాళ్ళని కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళు సెటప్ తీసుకుని వచ్చారు. ఇక్కడ మీరు వీడియోలో చూసేదైతే ఇన్సైడ్ ఆన్ అండ్ ఆఫ్ ఉంటుంది కదా, అక్కడ షోల్డరింగ్ చేసుకుంటున్నాడు, జాయింట్ వేసుకుంటున్నాడు. ఇది జస్ట్ ఆన్ అండ్ ఆఫ్కి సంబంధించిన ఏదైతే మనకి ఇంట్లో ఉంటుందో దానికి ఇక్కడ షోల్డరింగ్ చేసిన తర్వాత ఒక five to ten minutes joint వేసాడు, అంటే అది కనిపించకుండా. ఇక్కడ వీడియోలో చూసేది ఏంటి అంటే రౌండ్గా ఉన్న దాన్ని ఫ్లాట్గా చేసిన తర్వాత షోల్డర్ చేసిన తర్వాత ఈ విధంగా టైట్ చేసుకోవడం జరిగింది. ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఏదైతే మన ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఇక్కడ ఈ ఆల్రెడీ హోల్ అయితే మా కార్పెంటర్ వేస్తున్నాడు. kitchen అయితే కొంచెం డర్టీగా ఉంది. సో ఇది ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్యాస్ ప్రో అనేది ఆన్ అండ్ ఆఫ్కి సంబంధించిన యూస్ చేసిన కంపెనీ ఇది. ఇది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందని చెప్తున్నారు. సర్వీస్ కూడా ఫ్రీగా చేస్తారంట ఫైవ్ ఇయర్స్ లోపు ఏదైనా జరిగితే. ఇక్కడ బయట సైడ్కి సంబంధించిన ఇదంతా అవుట్లెట్ వచ్చిన వైర్ ఇది. ఈ విధంగా అయితే ఫైవ్ మీటర్స్ లోపల సారీ ఫైవ్ ఫీట్స్ లోపల అయితే నాకు సెట్ అవ్వడం జరిగింది. ఈ బయట ఏదైతే మనకి రెగ్యులేటర్ దగ్గర వస్తుందో అక్కడ కూడా షోల్డర్ చేసుకోవడం జరిగింది. షోల్డరింగ్ చేసుకున్నాడు. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత దాన్ని పక్కన పెట్టేసి రిమైనింగ్ ప్రాసెస్ అంతా ఏదైతే ఉందో దాన్ని సెట్ చేసుకున్నాడు. వైట్ సిమెంట్ కూడా వీళ్ళే పెట్టారు. So next one more thing ఏంటి అంటే, మీరు కానీ బుక్ చేసుకోవాలి లేదా తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ అయితే క్లియర్గా మీరు ఎంత వర్క్ ఉందో క్లియర్గా చెప్పండి. సో నేనేంటి అంటే మా కార్పెంటర్ చేత హోల్ వేయించేసాను, అది సరిగ్గా సెట్ కాలేదు, కానీ అయిన వర్క్ అయితే సెట్ అయింది. ఇక్కడ మీరు చూస్తుంది అయితే ఆల్మోస్ట్ బయట లోపలికి కనెక్షన్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనం రెగ్యులేటర్ పెట్టి టెస్ట్ చేయడం కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, నా దగ్గర ఉన్న పైపు పాతది, కొత్త పైపు జెప్టోలో కానీ బ్లింకెట్లో ఆర్డర్ చేద్దామంటే ఈ లోపలే నా దగ్గర ఉందన్న అని చెప్పాడు. దానికి కాస్ట్ ఎక్స్ట్రా తీసుకున్నాడు. ఎంతైతే పైప్ అవసరం ఉంటుందో లోపల అక్కడ కట్ చేసి సెట్ చేశాడు ఈ విధంగా మనం వీడియోలో చూసినట్టు. రిమైనింగ్ పైపు బయట ఏదైతే రెగ్యులేటర్ నుంచి సిలిండర్ నుంచి పైప్కి అయితే సరిపోయింది. సో ఇది mostly one and half meter ఉండొచ్చు అని అనుకుంటున్నాను. త్రీ హండ్రెడ్ అయితే తీసుకున్నాడు. మేబీ ఎక్స్ట్రా అయ్యి ఉండొచ్చు, మేబీ తక్కువ ఎక్కువ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే నా అవసరం కాబట్టి ఆయన చెప్పినంత నేను ఇచ్చాను. సో ఈ విధంగా అయితే నేను కొంచెం సెక్యూర్గా ఉండాలి, kitchen మర్చిపోకూడదు, ఏదైనా గ్యాస్ ఆన్ అండ్ ఆఫ్కి సంబంధించి అని అయితే నేను బయట పెట్టించడం జరిగింది. వైట్ సిమెంట్ కూడా ఆయన పెట్టాడు. సో మీకు కానీ సర్వీస్ నచ్చితే మీకు కావాలి అంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు. అదేవిధంగా నేను చేయించుకున్న విధానం ప్రాసెస్ గురించి అయితే నేను ఒక వీడియో చేసి పెడుతున్నాను. ఈవెన్ తనకు కూడా తెలియదు నేను వీడియో తీస్తున్నానని చెప్పి. జస్ట్ నేను ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుందాము, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇద్దామని నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. సో నైస్, బాగుంది. బయట పెట్టించుకోవాలనుకున్న చాలా సేఫ్ అది. Thanks for watching. Thank you. Please subscribe my YouTube channel.